Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న ఆస్పిరెంట్స్కి మరియు పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు తప్పనిసరిగా daily KR YouTube channel follow అవ్వండి. మీ పిల్లల ఇంజనీరింగ్ సంబంధించిన ప్రతి విషయం రోజు షేర్ చేయబడుతుంది. జెండర్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. మరియు మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. మెంటర్షిప్ గ్రూప్లో ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కూడా ఇప్పటి నుంచే జాయిన్ అయితే సంవత్సర కాలం పాటు మీ పిల్లలకు గైడెన్స్ ఇచ్చి పూర్తిగా మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో జాయిన్ అయ్యేంత వరకు వారికి కేఆర్ గైడెన్స్ సంపూర్ణ సహకారం అందిస్తుంది. కాబట్టి పేరెంట్స్ ఆ దిశగా ప్రయత్నం చేయండి, మెంటర్షిప్ తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి ఇవే కాకుండా జనరల్ గ్రూప్స్లో కూడా జస్ట్ అప్డేషన్ కోసం మీకు జనరల్ గ్రూప్స్లో ఉపయోగపడతాయి. దాంట్లో కూడా ఆసక్తి గల వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మరి త్వరలో మనకు ఈ నెల 8 నుంచి 15 మధ్యన మనకు ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ప్రారంభం కాబోతూ ఉంది. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఈరోజు మనం తెలుసుకుందాం. జనరల్గా ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ అనేది మనం కేఆర్ గైడెన్స్లో జాయిన్ అయిన వారికి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మీరు చూస్తూ ఉన్నారు, దాదాపు మీ ర్యాంకు ఎంతైనా ఉండని, ఏ కేటగిరీ అయినా పర్లేదు, అందరికీ పర్సనల్గా మనం వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ఆసక్తిని బట్టి, మీ యొక్క బ్రాంచ్ ఆసక్తిని బట్టి, మీ యొక్క ప్రియారిటీని బట్టి కొంత మనం టాప్ ప్రయారిటీ ఆర్డర్లో మీకు వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి గమనించాలి, ఆల్మోస్ట్ మీరు చాలా గైడెన్స్ గ్రూప్స్ కానీ లేదా యూట్యూబ్ ఛానల్స్ కానీ చూసుకుంటారు. జనరల్గా ఒక గ్రూప్ను లేదా గ్రూప్కి ఒక వీడియో ద్వారా కౌన్సిలింగ్ ప్రాసెస్ కానీ లేదా వెబ్ ఆప్షన్స్ యొక్క ఇవ్వడం జరుగుతూ ఉంటుంది చాలా వరకు చాలామంది కూడా. కానీ మీరు కేఆర్కున్న గైడెన్స్ ప్రత్యేకత ఏంటంటే, మొన్న జోసాలో కూడా ఆల్మోస్ట్ దాదాపు 500 మెంబర్స్ మనం జోసా వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా ఇచ్చున్నాం. ఇప్పుడు TS ఎంసెట్ సంబంధించి కూడా ఇప్పటికే 600 అబోవ్ ఇచ్చున్నాం. మరో వారం రోజుల్లో కూడా చాలామందికి ఇంకా పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళు కూడా పంపుతూ ఉన్నారు ర్యాంక్ కార్డ్స్. మీరు ర్యాంక్ కార్డు పంపినట్లయితే దానికి సంబంధించి మెంటర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకు పర్సనల్గా షేర్ చేయబడుతుంది. అవి ఏదైతే సీరియల్ ఆర్డర్లో ఉన్నాయో ఆ సీరియల్ ఆర్డర్ను మీరు అలాగే పెట్టుకుంటే సరిపోతుంది. మరి చాలామంది ఈ యొక్క ఆర్డర్ను చూసినప్పుడు కొంతమంది ఎక్కువ ర్యాంకు ఉన్న అభ్యర్థులు వాస్తవంగా కూడా మనం ఎంసెట్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అనేది మూడు దశల్లో ఎంసెట్ కౌన్సిలింగ్ ఉన్నప్పటికీ మనకు ఎంసెట్ ఫేజ్ 1లోనే ప్రతి ఒక్కరూ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఫేజ్ 2లో ట్రై చేస్తాం, మా ర్యాంక్ ఎక్కువ ఉందని, మేము ఫేజ్ 3లో ట్రై చేస్తామని ఎట్టి పరిస్థితుల్లో భావించకూడదు. కాబట్టి ఎంసెట్లో మీ ర్యాంక్ ఎంతైనా ఉండని ఖచ్చితంగా మీరు స్లాట్ బుకింగ్ చేసుకొని ఎంసెట్ ఫేజ్ 1 వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతూ ఉంది. మరి కొంత తక్కువ ర్యాంక్ ఉన్న వారికి వెబ్ ఆప్షన్స్ కొంత తక్కువ పెట్టుకోవడం సహజంగానే తక్కువ పెట్టుకుంటాం.
మరి కొంత మధ్యస్థంగా ర్యాంక్ వచ్చిన వారికి కొంతవరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. మరి కొంత ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారికి ఎక్కువ వెబ్ ఆప్షన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎందుకు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా మనకు ఫేజ్ 1లో ఏదో ఒక సీట్ ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంటుంది. ఫేజ్ 1లోనే అవైలబిలిటీ ఆఫ్ సీట్స్ ఎక్కువగా ఉంటుంది. మనకు ఫేజ్ 1లోనే తప్పకుండా ఏదో ఒక బ్రాంచ్లో సీట్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి కాబట్టి ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. చాలామంది ఇప్పటికీ నాకు రఫ్ వెబ్ ఆప్షన్స్ మీరు కొంతమంది తీసుకొచ్చినప్పుడు లిమిటెడ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని తీసుకొస్తున్నారు. లాస్ట్ ఇయర్ పూర్తిగా కట్ ఆఫ్ పైన డిపెండ్ అవ్వద్దు. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి ఈ కట్ ఆఫ్కి తేడా ఉండొచ్చు, తగ్గొచ్చు, పెరగొచ్చు. అంటే జనరల్గా కొంత ఎక్కువనే ఉండే అవకాశం ఉంది. బట్ మనం పూర్తిగా అదే కట్ ఆఫ్ ప్రకారం తీసుకొని అక్కడ ఏదైతే సీట్ వచ్చిందో అవే కాలేజీలు ఎంపిక చేసుకుని అవే ఆర్డర్ మనం ఆర్డర్లో కనుక పెట్టుకున్నట్లయితే తప్పకుండా ఒక్కొక్కసారి సీట్ రావచ్చు, రాకపోవచ్చు. మరి మనం దాన్ని జనరల్గా ఫేజ్ 3 లేదా ఫైనల్ ఫేజ్ సంబంధించిన కట్ ఆఫ్ చూసి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. మరి ఫేజ్ 1లో సీట్ రాకపోవచ్చు. ఫేజ్ 1లో సీట్ రాకపోయినప్పుడు ఫేజ్ 2లో సీట్లు అవైలబిలిటీ సీట్లు లేకపోతే ఫేజ్ 2లో కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు అవకాశం కోల్పోతారు. ముందుగా ఒక సీట్లో సెటిల్ అవ్వండి. ఒక సీట్ రావాలంటే మీ ర్యాంకు పదే పదే చెప్పడం జరుగుతుంది. 10,000 ర్యాంక్ ఉంటే 15,000 వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టండి. ఎందుకంటే చివరికి ఎండింగ్లో పెడుతున్నాం కాబట్టి పెద్దగా నష్టం లేదు. చాలామంది కూడా వెబ్ ఆప్షన్స్ యొక్క మీరు ర్యాంక్ పంపినప్పుడు మీ యొక్క ఇంట్రెస్టెడ్ బ్రాంచ్ కూడా కొంతమంది పంపడం లేదు. ఆ ఇంట్రెస్టెడ్ బ్రాంచ్ కూడా పంపండి. ఎందుకంటే చాలామంది ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ 70,000, 1 lakh, 1 lakh above rank వచ్చిన వాళ్ళు జనరల్గా సబర్బన్ కాలేజెస్లో వాళ్ళకు సిఎస్సి లేదా సిఎస్ఐ లేదా హైదరాబాద్ చుట్టూ ఉన్న కాలేజీలో రావచ్చు. లేదా మరీ 1.3, 1.5 ఆ ర్యాంకు ఉన్నవారికి డిస్ట్రిక్ట్ కాలేజీలో కూడా సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. మరి మాకు ఆ ర్యాంక్ వల్ల కూడా అంటే దాదాపు 70, 80, 1 lakh rank ఉన్న అభ్యర్థులు కూడా మాకు మంచి కాలేజ్ రావాలని కూడా కాల్ చేయడం జరుగుతుంది. అలాంటి వారికి మీకు మంచి కాలేజ్ రావాలనుకుంటే మీరు కొంత సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ వైపు వెళ్లకుండా ఈ మామూలు ఈ బ్రాంచెస్ మనకి ఏవైతే ఉన్నాయో అవి ఎలక్ట్రికల్ కానీ, ఈ మన ఈసీ కానీ, త్రిబుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ ఇలాంటి బ్రాంచ్లు ఎంచుకుంటే మీకు తప్పకుండా మీకు వచ్చిన ర్యాంకుకు మెరుగైన ఇంజనీరింగ్ కాలేజెస్ మీకు అలాట్ కాబడతాయి. మరి ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh rank వచ్చిందనుకోండి, మీకు సిఎస్సికి వెళ్తే దాదాపు చివరి కాలేజీలో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ ఏదో ఒక సబర్బన్ కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. అదే మీరు సివిల్ లాంటి బ్రాంచ్ కానీ లేదా మెకానికల్ లాంటి బ్రాంచ్ కానీ వచ్చారనుకోండి, ఆల్మోస్ట్ మీకు 1 lakh rank ఉన్నప్పటికీ మీకు టాప్ 10 లేదా 15లో సివిల్ లాంటి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ కాలేజ్ బ్రాండ్గా ఉంటుంది. అంటే ఇక్కడ ఒక విద్యార్థి ఖచ్చితంగా నేను అందరినీ పెట్టుకోమని చెప్పడం లేదు, ఆసక్తి గల అభ్యర్థులు మాత్రమే. అంటే మీకు ఈసీ కానీ, త్రిబుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ ఇట్లాంటి పై ఆసక్తిగా ఉన్నప్పుడు మీరు ఎక్కడో వెళ్ళి లోయర్ కాలేజీలో ప్లేస్మెంట్స్ లేని కాలేజీలో సిఎస్సి అలైడ్ బ్రాంచ్కి వెళ్ళే కన్నా ఇలాంటి కాలేజీలో చేరే కొంత కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కొంత ఈజీగా ఉంటాయి. అందులో సిఎస్సి కోర్ బ్రాంచ్ చాలా ఈజీ, లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్ కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ డాటా సైన్స్ కానీ మిషన్ లెర్నింగ్ ఇట్లాంటి బ్రాంచ్లు కొత్తగా వచ్చిన అలైడ్ బ్రాంచెస్ కొంత అంటే ఫ్యాకల్టీ కూడా కొంత అక్కడక్కడ తక్కువ ఉంది కాబట్టి కొంత గూగుల్లో సెర్చ్ చేసి వాళ్ళు విషయ సేకరణ జరపాల్సి ఉంటుంది. మరి ఈసీ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్ల్లో కొంత విద్యార్థి కష్టపడాలి, కష్టపడితేనే సిజిపిఏ వస్తుంది. కాబట్టి సిఎస్సితో పోల్చినప్పుడు దీనికి కొంత హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉందని కూడా విద్యార్థులకు తెలియజేయాలి. అది కూడా గుర్తించాలి. అంటే మనం ఏదో గుడ్డిగా చెప్పామని చెప్పేసి త్రిబుల్ ఈకి వెళ్ళి మళ్ళీ అక్కడ ఇబ్బందులు పడుతూ సిజిపిఏ రాకుండా ఆ ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్కి వెళ్ళి ఇంట్రెస్ట్తో వెళ్తే అది మనకు ఆసక్తికరంగా ఉన్నప్పుడే దాని మీద మనం పర్ఫెక్ట్గా అవగాహన పొందగలుగుతాం. మరి ఎవరో చెప్పారని మనం బ్రాంచ్ మార్చుకోవాల్సిన పని లేదు. మరి మీరు జనరల్గా ఒక నార్మల్ కాలేజీకి వెళ్ళినా మీరు వివిధ ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ మనకు ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటిలో అప్డేటెడ్ కోర్సెస్ నేర్చుకొని, చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి వాటిలో కూడా మీకు కోడింగ్ కానీ అప్డేటెడ్ కోర్సెస్ అన్నీ నేర్చుకొని కొంత స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉంటే కష్టపడగలిగే స్వభావం ఉన్న వ్యక్తి వేరే కాలేజీలో చేరినప్పటికీ దాన్ని సపోర్ట్గా తీసుకొని మిగతా కోర్సులు అడ్వాన్స్ టెక్నికల్ కోర్సులు అట్లా నేర్చుకొని సాఫ్ట్వేర్ రంగంలో మంచిగా రాణించే అవకాశం కూడా ఉంది. కాబట్టి విద్యార్థి యొక్క ఆసక్తి అనేది కీలకం. మరి చాలా వరకు ఏదో ఒక సీట్ వస్తే సరిపోతుందని చెప్పేసి మనం గుడ్డిగా ఆప్షన్స్ ఇవ్వడం లేదు. మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం దాదాపు మీకు సపోర్ట్గా మీకు ఏదైతే బ్రాంచ్ మీరు అనుకుంటున్నారో అదే బ్రాంచ్లో వీలైనంత వరకు మీ ర్యాంకుకు ఉన్న ర్యాంక్ ఏ ర్యాంక్ అయినా ఆ ర్యాంకుకు ఏవైనా మంచి కాలేజెస్ వస్తాయని చూసి మాత్రమే పెట్టడం జరుగుతూ ఉంది. మరి చాలా వరకు వేరే ఛానల్స్ చూడడం కావచ్చు, వివిధ ఎఫెక్ట్ వల్ల కావచ్చు, కొంతమంది మళ్ళీ వెబ్ ఆప్షన్స్ మనం అక్యురేట్గా ఇచ్చిన తర్వాత కూడా కొంత మళ్ళీ ఇబ్బంది పడుతూ అడుగుతున్నారు. మరి అది కరెక్ట్గా మనం 100% KR guidance యొక్క మోటో కూడా ఏంటంటే ప్రతి విద్యార్థికి మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీ రావడమే మన యొక్క ప్రత్యేక లక్ష్యం. ఈ గ్రూపు అంతిమ లక్ష్యం కూడా అదే. మరి దానికోసం విపరీతంగా కష్టపడడం జరుగుతూ ఉంది, విపరీతంగా మనం కాలేజీ గురించి రీసెర్చ్ చేయడం జరుగుతూ ఉంది. దీనిపై ఏవి మంచివి కాలేజెస్, ఏవి నార్మల్ కాలేజెస్, ఏవి మిడిల్ కాలేజెస్ అని కూడా మీకు లిస్ట్ కూడా షేర్ చేసి ఉన్నాం. ఆ లిస్టు షేర్ చేయడం మీద దానిపై ఫీడ్బ్యాక్ కూడా తీసుకోమని చెప్పారు. చాలామంది పేరెంట్స్ కూడా మనం ఇచ్చిన కాలేజీపై కొంతమంది పేరెంట్స్ పిల్లలతో సహా వెళ్ళి విజిట్ చేసి వచ్చారు. విజిట్ చేసి వచ్చిన తర్వాత కూడా నన్ను కన్సల్ట్ చేసి మీరు చెప్పిన కాలేజెస్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం సార్, చాలా బాగున్నది సార్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఏదో అంటే జనరల్గా ఒక అడ్వర్టైజ్మెంట్ కోసమో ప్రమోషన్ కోసం మనం కాలేజీ చెప్పట్లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కొన్ని కొన్ని కాలేజెస్ యొక్క లిస్టులు చూసి వాళ్ళు సడన్గా ఏమవుతున్నారు, టెన్షన్ గురవుతున్నారు. సార్ ఈ కాలేజ్ ఇక్కడ మీరు టాప్లో ఇచ్చారు, మరి ఇక్కడ వేరే రకంగా ఉంది కదా సార్ అని, లేదా మనం కొంత లోయర్గా ఇచ్చిన కాలేజ్ ఇక్కడ టాప్లో ఉంది కదా సార్, మనం మార్చుకోమంటారని. ఎట్టి పరిస్థితుల్లో కేఆర్ గైడెన్స్ గ్రూప్లో ఉన్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ మీకు అక్యురేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ లిస్ట్ ఇవ్వబడింది. ఇది దాదాపు 99% ఇక్కడ మీరు ఫీడ్బ్యాక్ తీసుకున్న కాలేజ్ యొక్క ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఉంటుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అనవసరంగా ఎవరో చెప్పారని మీరేదో ఛానల్ చూసారని హైరానా పడి మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ మార్చుకుంటే నష్టపోయేది ఖచ్చితంగా మీరే అవుతారు. మళ్ళీ నాకు అలా మార్చుకుంటే కూడా తర్వాత మళ్ళీ మీరే వచ్చి నన్ను సార్ మార్చుకున్నాం సార్, తప్పు చేసామని కూడా అంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క వెబ్ ఆప్షన్స్ మార్చకండి. వీలైనంత వరకు శాయశక్తులా మీకున్న ర్యాంక్ ప్రకారం మెరుగైన ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ ఎప్పుడు సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ గురించి ఇప్పుడే ఆలోచించకండి. ఫస్ట్ మనం ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చేయడం మీ యొక్క అంతిమ లక్ష్యం. మీ ర్యాంక్ 1,50,000 ఉందా, 1,60,000 ఉందా, 1,70,000 ఉందా, 1,80,000 ఉందా, ఎంత ర్యాంక్ అయినా ఉండని ఫేజ్ 1లో సీట్ రావాల్సిందే. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్. 1,50,000 1,60,000 ఉన్న వాళ్ళకు సిఎస్సి అలాగే రాకపోవచ్చు, ఈసీ ట్రిపుల్ ఈ వైపు రావచ్చు, లేదా మెకానికల్ రావచ్చు, సివిల్ రావచ్చు. మొత్తం మీరు ఒక కాలేజీలో సీట్లో సెటిల్ అవ్వాలి. మరి మేము థర్డ్ ఫేజ్ దాకా చూస్తాం, సెకండ్ ఫేజ్ దాకా చూస్తామని పొరపాటున కూడా వెయిట్ చేసి ఉన్న అవకాశాన్ని చేజాతుల జారవిడుచుకోవద్దని కూడా ఆస్పిరెంట్స్ తెలియజేస్తుంది. మరి చాలామంది ఇంకా కొంతమంది పిల్లలు ఇంజనీరింగ్ సీట్లు 20,000 పెరిగాయని చెప్పేసి, 10,000 పెరిగాయని చెప్పేసి మనకు ఆ కట్ ఆఫ్ మాకు ఆల్రెడీ సార్ 10,000 20,000 సీట్లు పెరుగుతున్నాయి కదా సార్, మాకు ఆటోమేటిక్గా సీట్ వస్తుంది సార్, మేము ఇవే పెట్టుకుంటాం సార్ అని కూడా పిల్లలు కొంతమంది వాదించడం జరుగుతుంది. అవి వాస్తవంగా ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క సీట్ల సంఖ్య పెరగాలని చాలా వరకు టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏఐసిటీకి అప్లై చేసుకున్నాయి. కొంతవరకు ఏఐసిటీ కూడా పర్మిషన్ కొన్ని కాలేజెస్కి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సీట్లు పెంచాలి. అందులో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో, టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో, డిమాండ్ ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ లేదా అనుబంధ బ్రాంచ్ల యొక్క సీట్లు పెంచాలని కృతనిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి దానికి సంబంధించి కూడా మనకు పూర్తి క్లారిటీ ఇప్పటి వరకు రాలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే చాలా వరకు లోయర్ బ్రాంచెస్ అంటే జనరల్గా మెకానికల్ కానీ సివిల్ కానీ ఈ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లు డిడక్ట్ చేసేసి రెడ్యూస్ చేసేసి వాటి ప్లేస్లో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజెస్ అప్లై చేసుకోవడం. మరి దాదాపు చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఈ రకంగా అప్లై చేసుకోవడం వల్ల, ఎందుకంటే విద్యార్థుల యొక్క డిమాండ్ అంతా సిఎస్సి లేదా సిఎస్సి అనుబంధ బ్రాంచ్ల వైపు ఉంది కాబట్టి కాలేజెస్ కూడా ఆ రకంగానే ప్రయత్నం చేస్తున్నాయి. మరి ఇస్తే అన్ని కాలేజెస్ కూడా పర్మిషన్ ఇచ్చినట్టయితే ఆల్మోస్ట్ 20,000 కాలేజీ వరకు సీట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి అన్ని కాలేజెస్లకు ఇస్తారా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా డిమాండ్ ఉన్న మెరుగైన కాలేజెస్కే ఇస్తారా అనే విషయం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని దీనికి సంబంధించి కౌన్సిలింగ్ కూడా మనకు ఆల్మోస్ట్ ఇంకొక 4 డేస్లో వెబ్ ఆప్షన్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మరి ఇంకా కూడా మనకు ఫైనల్ లిస్ట్ కానీ లేదా ఈ వేకెన్సీ పొజిషన్ కానీ లేదా సీట్లు పెంచే వాటిపై క్లారిటీ కానీ ఇప్పటివరకు రాలేదు. జనరల్గా ఇది ఎవ్రీ ఇయర్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. చివరి నిమిషంలో అంటే మన కౌన్సిలింగ్ లాస్ట్ 1-2 ఇయర్స్లో మనం కొంత చూసినట్లయితే కౌన్సిలింగ్ కూడా కాలేజీ వివరాలు అందక, సీట్ల వివరాలు అందక 1-2 డేస్ వెబ్ ఆప్షన్స్ కూడా పోస్ట్ పోన్ చేసిన విషయాన్ని గతంలో మనం చూసాం. మరి ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటుంది. అంటే మీరు అన్నట్టు ఓ 20,000 లేదా 15,000 10,000 పెరగకపోవచ్చు, కానీ ఎంతో కొంత సీట్లు మాత్రం ఖచ్చితంగా పెరుగుతాయి. కాబట్టి అది కూడా మీకు ప్లస్ పాయింటే అవుతుంది. మరి ఇంకొక ప్లస్ పాయింట్ కూడా ఈ సంవత్సరం విద్యార్థులకు అదృష్టం ఏంటంటే ఆల్మోస్ట్ జోసా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఎంసెట్ యొక్క సంబంధించి అలాట్మెంట్స్ ప్రారంభం కాబోతున్నాయి. 17th JoSAA 5th round complete అయిపోతుంది. 19th నుంచి మన ఎంసెట్ ఫేజ్ 1కి సంబంధించిన మనకు అలాట్మెంట్స్ ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు. గతంలో ఏం జరిగిందంటే సైమల్టేనియస్గా అటు జోసా ప్లస్ ఇటు ఎంసెట్ జరగడం వల్ల కొంతమంది ఎంసెట్లో జాయిన్ అయ్యి మళ్ళీ జోసా వస్తే జోసాకి వెళ్ళడం వల్ల కొన్ని సీట్లు గతంలో అంటే జనరల్గా అందుబాటులోకి చివరి కౌన్సిలింగ్ వరకు వచ్చేవి. మరి ఈసారి అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి కొంత గతంలో ఉన్న ఫస్ట్ ఫేజ్ కట్ ఆఫ్కు ఈసారి ఉన్న ఫస్ట్ ఫేజ్ కట్ ఆఫ్కు తేడా కూడా ఉండే అవకాశం ఉంది. జనరల్ కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. గతంలో ఉన్న ఫస్ట్ ఫేజ్ 1 అవకాశం కట్ ఆఫ్ చూసినట్లయితే ఈసారి ఫేజ్ 1 కొంత అవకాశం ఎందుకు పెరిగే అవకాశం ఉందంటే ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రం నుంచి జర ఏపీ రాష్ట్రం నుంచి ర్యాంక్ పొందిన అభ్యర్థులు దాదాపు 3 నుంచి 4 వేల మంది అభ్యర్థులు మనకు జనరల్గా జోసా కౌన్సిలింగ్లో ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ IT వరకు వెళ్తున్నారు. ఆ సీట్లు ఈ విద్యార్థులందరూ కూడా టాప్ ర్యాంకర్స్, మంచి ర్యాంక్ సాధించిన వాళ్ళే ఎంసెట్లో కూడా వీరు అటువైపు వెళ్ళడం వల్ల ఇక్కడ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఎంసెట్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వీరికి అవకాశాలు మెరుగ్గా అవుతాయి. కాబట్టి ఇది కొంత సంతోషించదగ్గ విషయమే. కాబట్టి ఈ దిశగా కూడా కొంత విద్యార్థులు సుహృద్భావ వాతావరణంలో ఉండొచ్చు. కాబట్టి త్వరలో ఏది ఏమైనా ఒక 2-3 రోజుల్లో ఫైనల్ ఇంజనీరింగ్ కాలేజెస్ లిస్ట్ కూడా మీకు ఇప్పటివరకు అప్డేట్ అవ్వలేదు. మరి ఆ లిస్ట్ కానీ మరి ప్లస్ ప్రతి ఇంజనీరింగ్ కాలేజీ వారిగా సీట్లు ఆల్రెడీ ఉన్నవన్నీ, నెక్స్ట్ ఎన్ని సీట్లు అలాట్ కాబోతున్నాయి, యాడ్ కాబోతున్నాయి అనే ప్రతి విషయం కూడా ప్రభుత్వం ఒక జీవో ద్వారా ఖచ్చితంగా వివరిస్తుంది. కాబట్టి జీవో వచ్చిన తర్వాత సీట్లు పెరిగినాయి అన్న తర్వాత మనం అప్పుడు హోప్ పెట్టుకోవచ్చు. అప్పటి వరకు మనం వస్తుందని చెప్పేసి ఏదో కాలేజీలో ఊహించుకొని మనం వెబ్ ఆప్షన్ పెట్టుకోవడం అంత కరెక్ట్ కాదు. అందుకోసం మనం జనరల్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు చాలామంది ఇంకో కూడా చేస్తున్న పొరపాటు అంటే కొన్ని మనకు వచ్చే అవకాశం లేని కాలేజెస్ కూడా ముందు పెట్టండి కొంతవరకు.
మరి ఎందుకు అంటే మనం ఆశించే సీట్లు జనరల్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడంలో ఏంటంటే ముందుగా మనకు ఆశించే సీట్లు పెట్టుకోవాలి, తర్వాత మనకు ర్యాంక్ ప్రకారం వస్తున్న సీట్లు పెట్టుకోవాలి, తర్వాత కొంత ఎక్స్ట్రా సీట్స్ అంటే కొంత కట్ ఆఫ్ పెంచి కూడా పెట్టుకో. ఈ మూడు రకాలుగా మనకు వెబ్ ఆప్షన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలామందికి నేను టాప్ కాలేజెస్ పెట్టినప్పుడు సార్ మాది రాకు, మాకు ఆ సీట్ వచ్చే అవకాశం లేకుండా పెట్టారేంటి సార్ అని కూడా అడిగారు. అంటే పెట్టడంలో కొంత తప్పులేదు, మరీ ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారికి మరి మనం టాప్ కాలేజెస్ పెట్టలేదు, కానీ కొంత ర్యాంకు వచ్చిన వారికి టాప్ కాలేజెస్లో కూడా కొన్ని బ్రాంచ్లు పెట్టి ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురించి లేదా ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్స్ గురించి మరిన్ని వీడియోస్ మీ ముందుకు KR guidance తీసుకొస్తుంది. ఏ డౌట్ ఉన్నా మీరు జనరల్గా పర్సనల్ కాల్స్ కూడా చాలామంది అభ్యర్థులు కొంత రిక్వెస్ట్ చేస్తున్నాను, చిన్న చిన్న విషయాలపై ఫోన్ కాల్స్ మెసేజ్ చేయొద్దు. ఎందుకంటే మనం గ్రూప్లో కేఆర్ గ్రూప్ను రెగ్యులర్గా ఫాలో అయిన ప్రతి అభ్యర్థికి 99% మీకు డౌట్స్ రావు, క్లారిఫై అయినట్టే మీకు గ్రూప్ ఫాలో అయితే. మరి గ్రూప్ ఫాలో అవ్వకుండా మీకు ఆ సమస్య వచ్చినప్పుడే ఎదుటి వాళ్ళు ఆ సమస్య ఆ గ్రూప్లో పెట్టినప్పుడు దానికి సంబంధించిన రెక్టిఫై మన డౌట్స్ క్లారిఫై చేసినప్పుడు అది అందరికీ అప్లికబుల్ అవుతుంది. అది చూడడం లేదు చాలామంది. తన వరకు ఆ యొక్క ప్రాబ్లం వచ్చినప్పుడే వెంటనే ఫోన్ కాల్ చేయడం జరుగుతుంది, లేదా వాట్సాప్ రూపంలో మెసేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు ఈ 3 ఫేజెస్ కౌన్సిలింగ్ జనరల్గా all parents, I request you all parents, ఈ 3 ఫేజెస్ కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు దయచేసి మీ కౌన్సిలింగ్ కోసం సమయం కేటాయించండి. ఇది మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. చాలామంది ఏదో గుడ్డిగా నేను వెబ్ ఆప్షన్స్ ఇచ్చానని కానీ అలా కాకుండా స్టడీ కూడా చేయలేదు. జనరల్గా ర్యాంకు షేర్ చేస్తున్నారు, సార్ వెబ్ ఆప్షన్ ఇచ్చేయండి సార్ అని చెప్పి అడుగుతున్నారు. మీ పిల్లల కాలేజీ గురించి మీకు కూడా అవగాహన ఉండాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే మాత్రం మనం రఫ్ ఆప్షన్ చేయమన్నాం, దానిపైన మీకు అవగాహన వస్తుందని. అయినా మీ ర్యాంకు పంపినా మీరు ఎలాంటి రఫ్ వర్క్ చేయకపోయినా నేను అందరికీ వెబ్ ఆప్షన్స్ ఇస్తూ ఉన్నాను, దానిలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ కేటగిరీ వారిగా మీ ర్యాంక్ ఎంతైనా ఉండని దానికి అనువైన ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క లిస్టు, బ్రాంచెస్ యొక్క లిస్టు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతూ ధన్యవాదాలు. Thank you, thank you one and all.